విద్యార్థుల పరీక్షల కొరకు తెలుగు వ్యాకరణం తప్పుల సవరణ. భారతదేశంలో ప్రతి ఒక్కరూ సంఘజీవి. ఏ సంఘజీవి, బి సంఘజీవి, సి సంఘీజీవి, డి సంఘజీవి. ఆన్సర్ సంఘజీవి. తిక్కన కవిత్వం చెప్పడంలో దిట్ట. ఏ కవిత్వం, బి కవిత్వాం, సి కవత్యం, డి కవిత్వం. జవాబు డి కవిత్వం. మూడు. పనిచేసిన వారికి కొంత విశ్రాంతి అవసరం. ఏ విశ్రాంతి, బి విశ్రాంతి, సి విశ్రాంతి, డి విశ్రాంతి. జవాబు విశ్రాంతి. ఇలా మరికొన్ని తప్పుల సవరణలు ఇవ్వడం జరిగింది. పసిబిడ్డ పసిబిడ్డ, సంకల్పం సంకల్పం, పదమ ప్రథమ, ఆవేశము ఆవేశము, బొమ్మడు బ్రాహ్మణుడు, అక్షరాలు అక్షరాలు, దేశం దేశం, ఆశీర్వదించి ఆశీర్వదించి, దుశ్శాసనుడు దుశ్శాసనుడు, పిల్లి పిల్లి, శాస్త్రీయంగా శాస్త్రీయంగా, ప్రశాంతంగా ప్రశాంతంగా, పద్యాన్ని పద్యాన్ని, ఉత్సవం ఉత్సవం, శత్రువులు శత్రువులు, భక్తి భక్తి, వాకయం వాక్యం, తిక్కన తిక్కన, తారీఖున తారీఖున, తపస్వి తపస్వి, కరుణ కరుణ, విశాలాక్షి విశాలాక్షి, విగ్రహము విగ్రహము, యవనం యవ్వనం, సహస్ర సహస్ర, స్మతి స్మృతి, గానము జ్ఞానము, సగము సంఘము, కట్టడము కట్టడము, కళాపూర్ణ కళాప్రపూర్ణ, వ్యవస్థ వ్యవస్థ, చకరము చక్రము, విషయము విషయము, వ్యాపించి వ్యాపించి, భూమి భూమి, సాఘీక సాంఘిక, నక్షత్రాలు నక్షత్రాలు, పోతన పోతన సిసి శ్రీశ్రీ. అరవై ఏళ్ళు అరవై ఏళ్ళు. కర్మలు కర్మలు. జతర జాతర.